Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మినప్పప్పుతో చేసుకునే దోశలండి. మినప్పప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకటికి రెండు తింటారండి. ఇలా చేసి పెట్టారంటే డైట్ చేసే వారికి కానీ వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి పిండి పులియనీయకుండా, బియ్యం వాడకుండా ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇందులో పల్లి చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కప్పు వరకు మినపప్పు వేసుకొని 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇంకా మంచినీళ్ళు అయితే వేసేసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అదేవిధంగా మరో బౌల్ అయితే తీసుకొని ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. మనం మామూలు డైలీ ఇడ్లీ చేసుకునే రవ్వ ఉంటుంది కదా, ఇదైతే వేసుకొని ఇలా 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. దీంట్లో ఏమైనా డస్ట్ అది ఉంటే కూడా పోతాయి. ఇలా ఒక 4 గంటల పాటు ఇది కూడా నానబెట్టుకోవాలి. ఇలా అయితే వాటర్ వేసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక 4 అవర్స్కి అయితే ఇలా మినప్పప్పు అయితే బాగా నానింటుంది. అలానే ఇడ్లీ రవ్వ కూడా చూసేద్దాము. చూడండి, ఇడ్లీ రవ్వ కూడా బాగా నానింది. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ అయితే వేసుకోవడమే. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో వాటర్ అన్నీ వంపేసుకొని మినపప్పు అయితే వేసుకోవాలి. అలానే ఇడ్లీ రవ్వ అయితే వాటర్ అన్నీ వంపేసుకొని ఇలా వేసుకోవాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి ఇడ్లీ రవ్వ. అలానే మినపప్పుతో ఎలాంటి రైస్ వాడకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. డైట్ చేసేవారు కానీ వెయిట్ లాస్ అయ్యేవారికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేసుకుని మెత్తగా మిక్సీ అయితే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఇలా మిక్సీకి అయితే వేసుకున్నాక ఇందులోనే 2 స్పూన్ల వరకు శనగపిండి, అలానే బియ్యపు రవ్వ వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోసపిండి బ్యాటర్ వచ్చేలాగా మనమైతే ఇది గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఇలా దోస పిండిలా అయితే మనం వేసుకోవాలి. ఇంకా ఇలాంటి వెడల్పాటి బౌల్లో అయితే ఇలా వేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా, దోస పిండిలా అయితే పిండి అయితే రెడీ అయిపోయిందండి.
చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇందులోనే తగినంత ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. చూసారా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా కూడా వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా వేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది, నైట్ డిన్నర్లోకైనా. ఇలా మినప్పప్పు ఒక 3 గంటల పాటు నానబెడితే సరిపోతుందండి, మనకు టైం లేనప్పుడు. చూసారా, దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇందులో చట్నీ అయినా పల్లె అయినా ఏదైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇలా పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, అలానే పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా బాగా మగ్గించామంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇలా ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇక ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో వేసుకోవాలి. తగినంత సాల్ట్, అలానే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ. చూడండి, ఇలా మెత్తగా అయితే చట్నీ అయితే వేసుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇలా మొత్తం అంతా వేసుకొని పోపు అయితే పెట్టుకున్నామంటే టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అండి. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మొత్తం అంతా బాగా ఇలా కలిపేసుకోవాలి. టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకున్నారంటే. మీరు ఎలా చేస్తారో ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని పోపు అయితే పెట్టుకుందాము. అలానే కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. చూసారా, ఇలా వేసుకున్నామంటే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నామంటే పోపు అయితే రెడీ. దోశ పెన్నం అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, కాగింది. ఇక ఒక ఆనియన్తో ఇలా కొద్దిగా రుద్దామంటే మనకు విరిగిపోకుండా దోశలు ఈజీగా వస్తాయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే దోశలండి, చాలా టేస్టీగాను చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నారంటే సరే, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నామంటే మనకు త్వరగా కాలుతుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటాయి. దోశ మటుకు క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. చూసారా, నార్మల్ దోశలానే చాలా టేస్టీగా ఉంటాయండి. మినప్పప్పు ఇడ్లీ రవ్వతో చేసిన దోశ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీని మీద ఏదైనా పొడి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా క్రిస్పీగా టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. చూసారా, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. అలానే ఇంకొకటి అయితే వేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కొద్దిగా ఆయిల్ కూడా వేసామంటే ఎమ్మీ ఎమ్మీగా తినేస్తారు, ఒకటికి రెండు తింటారండి. చూసారా ఫ్రెండ్స్, నార్మల్ దోశలానే చాలా బాగా వచ్చింది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే సాఫ్ట్గా టేస్ట్ మటుకు అద్దరి వేడివేడిగా దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా ఉండే దోశ, అలానే పల్లీ చట్నీ కూడా రెడీ అండి. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేలా ఉందండి, అంత టేస్టీగా ఉండే దోశ. చూడండి, ఇలా పల్లీ చట్నీ అలానే దోశ చూసారా ఎంత క్రిస్పీగా అయితే వచ్చిందో, సాఫ్ట్గా. టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.